హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు ప్రథమ రజస్వల అయిన ఆడపిల్ల ఏ నక్షత్రంలో పుష్పవతి అయితే ఎటువంటి ఫలితములు ఉంటాయి అన్నది తెలుసుకుందాం. దోషములు ఉన్నంత మాత్రమున భయపడవలసిన అవసరం లేదు. ప్రతి వ్యాధికి ఔషధం ఉన్నట్టే ప్రతి దోషమునకు పరిహారం కూడా ఉంటుంది. ఆడపిల్లకు ద్విజ అంటారు, రెండు జన్మలు. పూజకు అర్హత సంపాదించిన బ్రాహ్మణుడు ద్విజుడు, అనగా రెండు జన్మలు ఎత్తేవాడు. ప్రతి మహిళ రెండు జన్మలతో బ్రాహ్మణీయం పొందుతుంది. కాబట్టి పెళ్ళైన ప్రతి స్త్రీ బ్రాహ్మణ, బ్రాహ్మణ స్త్రీ, దీనిలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే జాయతో శూద్రః, ఎవరైనా సరే పుట్టుకతో శూద్రులే, పుట్టుకతో శూద్రులుగానే పుట్టాము అంటే కష్టపడ్డానికే పుట్టాము, కష్టపడుతూనే పెరిగాము. గాని కొంత సమయం వచ్చేసరికి వారికి యజ్ఞోపవేతము అంటే ఉపనయనం చేసి గురుపదేశం ఇచ్చిన తర్వాత వారు రెండవ జన్మ ఎత్తుతున్నారు. అప్పుడే వారు ద్విజులుగా బ్రాహ్మణులుగా పూజలు చేస్తున్నారు, పూజలు అందుకుంటున్నారు. తర్వాతనే వారికి అన్ని అర్హతలు కలుగుతున్నాయి. గాని ప్రతి స్త్రీమూర్తి కన్నవారింట్లో పుట్టి, అంటే ఒక ఇంటి పేరులో పుట్టి ఇంకొక ఇంటి పేరుకి ఇంకో గోత్రం నాకు మారుతుంది. ఇంటి పేరు గోత్రము రెండు ఉంటాయి ఒక ఇల్లాలకి, కన్నవారిది అది విడిచిపెట్టాక భర్తది. కాబట్టి ప్రతి స్త్రీ ద్విజ అనగా బ్రాహ్మణ, బ్రాహ్మణులతో సమానం. కాబట్టి నిత్య ఆరాధన, నిత్య దీపము వెలిగించడం స్త్రీమూర్తికే సాధ్యం. కాగా నిత్య అగ్నిహోత్రి స్త్రీమూర్తియే. నిత్య అగ్నిహోత్రి అంటే నవగ్రహములు వారి యొక్క పరిచారకులుగా ఉంటారని శాస్త్రం చెబుతుంది. ఎవరైతే నిత్యము అగ్నిహోత్రము చేస్తున్నారో అనగా వైదిక కర్మకాండ యజ్ఞము, వారికి నవగ్రహములు, అష్టదిక్పాలకులు, పంచభూతములు పరిచారకులుగా అనగా సేవకులుగా ఉంటారని శాస్త్రము చెబుతుంది, అంటే వేదమే చెబుతుంది. అటువంటిది స్త్రీమూర్తి నిత్య అగ్నిహోత్రి. మనం చేసే యజ్ఞమునకు ఫలితం ఎప్పుడు వస్తాదా అనేది వేచి చూడాలి. కానీ స్త్రీమూర్తి చేసే యజ్ఞమునకు తక్షణమే ఫలితం వస్తుంది. అంటే పొయ్యి వెలిగించింది, అన్నం పెట్టింది, ఉడికింది, దించింది, తన భర్తకు కడుపు నిండా భోజనం పెట్టింది. అంటే వారి యొక్క యజ్ఞమునకు ఎంత వేగంగా ఫలితం దొరుకుతుందో చూడండి. కాబట్టి నిత్య అగ్నిహోత్రి ద్విజ ఇల్లాలు. కాబట్టి ప్రతి స్త్రీమూర్తి పూజకు అర్హురాలే, ప్రతి స్త్రీమూర్తికి పూజించదగినదే, ప్రతి స్త్రీమూర్తి పూజించబడినదే. దివ్యాత్మ స్వరూపులారా, దీనిని ఉదాహరణగా తీసుకొని మనం స్త్రీమూర్తి గురించి చాలా వరకు ఇంతవరకు చెప్పుకున్నాం. అటువంటి స్త్రీకి ముహూర్తములు చాలా ఉన్నాయి. జనన ముహూర్తము, పుష్పవతి ముహూర్తము, వివాహ ముహూర్తము, మూడు ముహూర్తములు ముడిపడి ఉన్నాయి. జనన ముహూర్తము పుష్పవతి అయినంత వరకు వర్తిస్తుంది. పుష్పవతి ముహూర్తము వివాహము యొక్క ఉనికిని గురించి చెబుతూ ఉంది. వివాహ ముహూర్తము తమ జీవితమునే కొలమానంగా ఉంటుంది. కాబట్టి వివాహం చేసేటప్పుడు ముహూర్తం తీసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుని చేయాలి. రెండు ముహూర్తములు మన చేతిలో లేవు, కానీ వివాహ ముహూర్తము మన చేతిలో ఉంది. దానికి తగినట్టుగా ముహూర్తం తీసుకుని చేసుకున్నట వలన జీవితం చాలా చక్కగా ఉంటుంది. అయితే స్త్రీమూర్తి యొక్క జీవితంలో ప్రధాన ఘట్టము పుష్పవతి అంటే ప్రథమ రజస్వల. అది ఏ నక్షత్రంలో జరిగితే ఎటువంటి ఫలితములు ఉంటాయన్నది ముందుగా తెలుసుకుందాం. అలా అని ఎవరు భయపడవలసిన అవసరం లేదు. మనం కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చున్నాం, అది ఓపెన్ చేయండి. ప్రతి నక్షత్రం నాకు శాంతి చేసే ప్రక్రియలు, ప్రయోగములు కూడా మీకు అందిస్తాం. మొత్తం ఒక పట్టికలా అమర్చుకోండి. మీ దోషములకు మీరే పరిహారం చేసుకోండి. దివ్యాత్మ స్వరూపులారా, ఇక నక్షత్రములు వాటి యొక్క ఫలాఫలముల గురించి తెలుసుకుందాం. అశ్విని నక్షత్రంలో పుష్పవతి అయిన వారికి అపారమైన దుఃఖములు కలుగుతాయి. భరణి నక్షత్రము సంతానమంతా ఆడపిల్లలే అవుతారు. కృతికా నక్షత్రం మహాదారిద్ర్యమనియు, రోహిణి నక్షత్రంలో పుష్పవతి అయిన చక్కటి దాంపత్యమనియు, మృగశిర నక్షత్రంలో అన్యోన్యమైన సుఖ సంసారము లభిస్తుందనియు, అనగా భర్త భార్యలు అన్యోన్యంగా ఉంటారని, అర్ద్ర నక్షత్రంలో పుష్పవతి అయితే పుత్ర సంతానము, పునర్వసు నక్షత్రమున పుష్పవతి అయితే దుఃఖమైన జీవితము, పుష్యమి నక్షత్రమున పుష్పవతి అయితే కుటుంబానికి వేదన అనగా తల్లిదండ్రులకు వేదన భారము, అశ్లేష నక్షత్రమున పుష్పవతి అయితే సకల శుభములు, మఘ నక్షత్రమున పుష్పవతి అయితే భర్తకు దూరం అవ్వడం, పుబ్బ నక్షత్రమున పుష్పవతి అయితే మగ సంతానము, ఉత్తర పాల్గొని నక్షత్రమున పుష్పవతి అయితే బాగా చూసుకునే పుత్రుడు, హస్త నక్షత్రమున పుష్పవతి అయితే అఖండ అదృష్టము, చిత్తా నక్షత్రమున పుష్పవతి అయితే చక్కటి జీవితము, స్వాతి నక్షత్రమున పుష్పవతి అయితే భర్త ప్రేమ అపారంగా పొందగలుగుతుంది, విశాఖ నక్షత్రమున పుష్పవతి అయితే నలుగురు ఈర్షపడే దాంపత్య సుఖములు అనుభవించగలదు, అనురాధ నక్షత్రముతో పుష్పవతి అయితే రోగాలమయం అవుతారు అనగా దీర్ఘ వ్యాధులు అనుభవిస్తారు, జ్యేష్ఠ నక్షత్రమున పుష్పవతి అయితే ధన నష్టము, చపల చిత్తము అనగా మనసు ఎప్పుడు కూడా సుస్థిరంగా ఉండదు, మూల నక్షత్రముతో పుష్పవతి అయితే ఈతి బాధలు, ఆరోగ్య బాధలు కలుగుతాయి, పూర్వాషాఢ నక్షత్రంతో పుష్పవతి అయితే కుటుంబానికి వేదన అనగా ఆవేదన కలుగుతుంది, ఉత్తరాషాఢ నక్షత్రమున పుష్పవతి అయితే సొంతంగా సహకరించుకునే జీవితం లభిస్తుంది, శ్రవణ నక్షత్రమున పుష్పవతి అయితే అధికారము, ఆనందము, ఉన్నత ఉద్యోగములు, ధనిష్ట నక్షత్రమున పుష్పవతి అయితే ఆయురారోగ్యములు, ఆయుస్సు, శతభిష నక్షత్రమున పుష్పవతి అయితే ఆకలి బాధలు, పేదరికము, పూర్వభద్ర నక్షత్రమున పుష్పవతి అయితే శక్తి లేకపోవడం, శక్తి క్షీణించడం, ఉత్తరభద్ర నక్షత్రమున పుష్పవతి అయితే పది మంది మెచ్చుకునే జీవితమును కొనసాగించడం, పది మంది మెచ్చుకునేలా వ్యవహరించడం, రేవతి నక్షత్రమున పుష్పవతి అయితే సకల శుభములు జరుగుతాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఇంతవరకు మనం నక్షత్రములు వాటి యొక్క ఫలాఫలములు చెప్పి ఉన్నాం కదా. నక్షత్రం యొక్క పరిహారం చేసుకుంటే అవుతుంది. ఇప్పుడు మనం తర్వాతి ప్రసంగంలో నక్షత్రములు వాటి యొక్క అధిపతుల గురించి చెబుదాం. ఆ అధిపతిని మనం మెప్పించగలిగితే ఈ దోషములు ఏవి కూడా మనకు వర్తించవు. బ్లడ్ రిపోర్ట్ లో మనకు మలేరియా ఉంది, దాని వలన మరణం సంభవిస్తాది అన్నప్పుడు మందులు తీసుకుని మనం బతుకుతున్నాం కదా. అలాగే దోషములు ఉన్నంత మాత్రమున ఆ దోషములను అనుభవించవలసిన అవసరం అయితే లేదు, దానికి పరిహారం చేసుకోవచ్చు. ప్రతి రోగానికి ఔషధం ఉన్నట్టే ప్రతి దోషానికి పరిహారం కూడా ఉంది. మీరు డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, అది క్లిక్ చేయండి. నక్షత్ర గణనము, నక్షత్ర విజ్ఞానం ఓపెన్ అవుతుంది. దానిని అనుసరించి మీరు పరిహారం చేసుకుని మీ జీవితమును మీ చేతులారా సరి చేసుకోగలరు. దీనిలో ఎటువంటి సందేహం అయితే లేదు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మీ జీవితములను మీరే సరిచేసుకోవడంతో పాటు పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని భారతీయ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపును తెచ్చిపెడతారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.